Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే గుమ్మడికాయతో హల్వా చేసి చూపిస్తున్నానండి. ఇది చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. ఇది చిన్న పిల్లలు ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. మామూలుగా గుమ్మడికాయతో కూర అవన్నీ చేస్తే కొంతమంది పిల్లలు తినరు కదా, ఈ హల్వా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ఒక గుమ్మడికాయ తీసుకొని అది నీట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పైన తోలంతా తీసేసుకోవాలండి. ఇది పీలర్ తోటి తీసేస్తే రాదు, పైన తోలు చాక్ పెట్టి తీసుకోవాలి. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది కదా గుమ్మడికాయ, అందుకోసం పీలర్ తోటి తోలు తీసేయడానికి రాదు, చాక్ తోటి తీసేసుకోండి. తర్వాత ఒక గ్రైండర్ తీసుకొని ఈ గుమ్మడికాయ అంతా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని బాదం పప్పు జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే బాండీలో ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుము కూడా దాంట్లో వేసేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల వరకు వేపుకోండి, పచ్చివాసన అంతా పోయే వరకు. తర్వాత మీకు తీపికి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. వేసుకొని అదంతా కలిపేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అంతా వాటర్ వాటర్గా అయిపోతుంది. చూడండి, అలా కలిపేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగిపోయి మొత్తం వాటర్ వచ్చేసినట్టుగా అయిపోతుంది. బెల్లం వాటర్ అంతా అదంతా దగ్గర పడే వరకు అంటే కలుపుకుంటూ ఉండాలి. పెద్ద మంట మీద కలుపుకోండి, ఏమీ కాదు. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఒక రెండు మూడు స్పూన్ల వరకు మధ్య మధ్యలో అప్పుడప్పుడు నెయ్యి వేసుకుంటూ దగ్గర పడే వరకు కలుపుకోవాలండి. అదంతా దగ్గరకు అయిపోతుంది. నెయ్యి వేస్తాం కదా మధ్య మధ్యలో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, అలా కలుపుతూనే ఉండండి. పెద్ద మంట పెట్టుకోండి, ఏమీ అవ్వదు. అలా కలుపుతూ ఉంటే దగ్గరకు అయిపోతుంది హల్వా లాగా. హల హల్వా లాగా దగ్గరకు అయిపోయిన తర్వాత ఇవి వేయించి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పు వేసుకొని కొంచెము చివర్లో నెయ్యి కూడా వేసేసుకొని ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. అదంతా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం స్టవ్ మీద పెట్టేసుకొని అలాగే కలిపేసుకున్న తర్వాత గుమ్మడి హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తినడానికి చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, అయిపోయినట్టే. కమ్మగా ఉండే గుమ్మడి హల్వా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలాచి పౌడర్ కూడా వేసాను. అదంతా కలిపేసుకొని ఒక నిమిషం స్టవ్ మీద ఉంచేసుకుంటే అయిపోయినట్టే. ఇది పిల్లలు మటుకు చాలా ఇష్టంగా తింటారండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.